ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వారఫలాల్లో సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సింహరాశి వారికి ఈ వారం అంతంత మాత్రంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సమయాన్ని వృధా చేసే ప్రతి వ్యక్తికి దూరంగా ఉండండి. ఎందుకంటే ఒక వ్యక్తి కారణంగా మీరు విద్యలో మీ ఎక్కువ సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. అలాగే 8వ ఇంట్లో రాహు ఉండడం వల్ల కార్యాలయంలో ఎవరైనా మీ విలువైన వస్తువులు దొంగిలించే అవకాశం ఉంది. ఇది మీకు ధన నష్టం కూడా కలిగిస్తుంది. ఇంకా ఈ వారంలో మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విషయాలపై పనిచేయాలి. దీనికోసం మీరు మంచి ఆహారం తీసుకుంటే మీరు పండ్లు మరియు ఆకుకూరలు తినాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు పండ్లు మరియు ఆకుకూరగాయలు తినవలసి ఉంటుంది. అలాగే ఈ వారం మీరు మీ వస్తువులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఎందుకంటే కార్యాలయంలో ఎవరైనా మీ విలువైన వస్తువులు దొంగిలించే అవకాశం ఉంది. ఇది మీకు డబ్బు నష్టాన్ని కూడా కలిగిస్తుంది. కాబట్టి మీ వస్తువుల భద్రత విషయంలో అజాగ్రత్తగా ఉండకపోవడమే మంచిది. అలాగే వారపు జాతకం ప్రకారం కుటుంబ జీవితంలో అపారమైన ఆనందాన్ని పొందుతారు. ఇంకా ఈ సమయంలో మీరు కుటుంబ సభ్యుల మధ్య అన్ని రకాల వైరుధ్యాలను కూడా తొలగించగలరు. ఇది మీ తల్లిదండ్రులు మీ గురించి గర్వపడేలా చేస్తుంది. మీరు పని స్థలాన్ని మరియు వ్యక్తిగత జీవితాన్ని వేరుగా ఉంచడానికి ఈ వారం మీకు మంచిది. ఈ వ్యక్తిగత జీవితం కారణంగా మీరు మీ కెరీర్ గురించి అజాగ్రత్తగా ఉండడానికి అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ అభివృద్ధిలో సమస్యల్ని ఎదుర్కొంటుంటారు. ముఖ్యంగా అధికంగా ఆలోచించకుండా జాగ్రత్త పడాలి. ఇక సింహరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు రోజు పురాతన వచనమైన ఆదిత్య హృదయాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం సింహరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 6వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.